హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Simply Baaru channel. ఈరోజు మిరియాల రసాన్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒకసారి ఇలా కూడా మిరియాల రసాన్ని ట్రై చేయండి. miriyala rasam కోసం ముందుగా మనం miriyala rasam పౌడర్ని తయారు చేసుకోవాలన్నమాట. ఆ పౌడర్కి ఏం కావాలో చూద్దాం. ఒక అరకప్పు కందిపప్పు, ఒక అరకప్పు ధనియాలు, ఇంకొక పావు కప్పు వరకు జీలకర్ర అండ్ ఒక స్పూన్ నిండుగా మిరియాలు, పది వరకు ఎండుమిరపకాయలు వేసుకొని బాగా ఈ పప్పులన్నిటినీ ఎండుమిరపకాయల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు ఒక పెద్ద నిమ్మపండంత చింతపండుని తీసుకొని వాటర్లో నానబెట్టుకుందాము. తర్వాత ఇవి బాగా దోరగా ఫ్రై అయిన తర్వాత చల్లార పెట్టుకోవాలి. ఈ పప్పులన్నిటినీ ఇప్పుడు ముందుగా పప్పులన్నిటినీ మిక్సీ గిన్నెలో వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం కళ్ళుప్పు కూడా యాడ్ చేసుకోండి. పప్పులన్నీ బాగా గ్రై గ్రైండ్ అయిన తర్వాత ఎండుమిరపకాయలు, వేగించుకున్న ఎండుమిరపకాయలని వేసుకొని ఇంకోసారి బాగా గ్రైండ్ చేసుకుందాం. ఈ ఎండుమిరపకాయలు పప్పులు అన్నీ బాగా గ్రైండ్ అయిన తర్వాత రెండు వెల్లుల్లిపాయ గడ్డల్ని కూడా మనం ఈ పప్పుల పొడిలో వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. రెండు గడ్డలు తీసుకోవాలండి. చూసారు కదా, బాగా ఈ పౌడర్ మనకి miriyala rasam powder అనేది రెడీ అయిపోయింది. ఈ పౌడర్ నాకు ఒక సిక్స్ are five టైమ్స్కి బాగా వస్తుందన్నమాట. ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే కనీసం ఒక నెల వరకు మంచిగా ఉంటుంది. ఇప్పుడు చింతపండు రసాన్ని మనం ప్రిపేర్ చేసుకుందాం. నానైన చింతపండు రసాన్ని ఒక వేరొక గిన్నెలోకి తీసుకొని సపరేట్గా ఉంచుకోవాలి. ఇందులోకి నేను ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ పోసుకొని ఒక రెండు టమాటాలను కట్ చేసి పెట్టుకొని కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఈ టమాటా గుజ్జు మొత్తం ఈ చింతపండు రసంలోకి కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు రసం పోపుకి రెడీ చేద్దాం. ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ పైకి అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడయిన తర్వాత రెండు స్పూన్లు తాలింపు గింజలు వేసుకొని రెండు ఎండుమిరపకాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక ఆరు వెల్లుల్లిపాయ రెబ్బల్ని కొంచెం దంచుకొని ఈ పోపులోకి వేసుకొని బాగా ఇవన్నీ ఫ్రై అయ్యేటట్టుగా కలుపుకోవాలన్నమాట. ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు అంతా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకుని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి టేస్ట్. ఆ తర్వాత ఈ పోపు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా చింతపండు రసాన్ని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ రసం మొత్తాన్ని ఈ పోపులో వేసుకొని ఆ తర్వాత ఉప్పు, పసుపు, మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న miriyala rasam పౌడర్ని ఒక ఐదు స్పూన్లు యాడ్ చేసుకోండి. నేను చెప్పిన క్వాంటిటీ వచ్చి ఫోర్ మెంబర్స్కి ఒక రోజు అంటే రెండు పూట రెండు పూటలకి వస్తుందన్నమాట. ఇందులో ఇంకొక హాఫ్ లీటర్ వాటరు అండ్ కొంచెం కారం వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టండి. ఇలా బాగా రసం బాయిల్ అయ్యేటప్పుడు మళ్ళీ చెక్ చేసుకొని ఒకసారి టేస్ట్ ఏమన్నా అంటే సాల్ట్, ఉప్పు, కారం అలాంటివి యాడ్ చేసుకునే పని అయితే యాడ్ చేసుకొని ఆ తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఇంకొక టెన్ మినిట్స్ వరకు బాయిల్ అవ్వనివ్వాలి. అంతేనండి, miriyala rasam రెడీ అయిపోయింది. Please like, share and subscribe to Simply Baaru channel. Thanks for watching. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి.